అది కావాలి ఇది కావాలి అడిగితే గెలిచిన వాళ్ళకి మనకు అన్నట్టు ఉంటుంది, అవునా కదా? ఏదైనా అంత ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా రేపు మన పదహారు మంది కౌన్సిలర్లను గెలిపించాలని. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బిజినెస్ చేసుకుంటున్నారు. టౌన్లో కూడా అంత ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది. అది మీరే ముందుది ఇప్పుడు మీరే కంపేర్ చేసుకోవచ్చు. అట్లనే కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావాలన్నా కానీ మీరు కండువా కప్పుకుంటే ఇస్తామనో లేకపోతే ఇంకేదో అని చెప్పేసి మన పార్టీ అని చూడకుండా ఆర్భ ఆర్భాటం చూసిస్తున్నాము. మరి మన మాజీ గారు మళ్ళా వస్తారు, ఏదో చేస్తా ఇంకేదో అని చెప్తా ఉంటారు. అప్పుడు అధికారంలో ఉండే ఒక మంత్రి అయి ఉంటే ఏం చేయలేనప్పుడు, ఇప్పుడు ప్రభుత్వం మనదై మనదై ఉన్నప్పుడు ఏం చేస్తారు అనేది మీలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాలి. రేపు పెన్షన్లు వచ్చేది ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇల్లు వచ్చేది ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కరెక్ట్గా అందాలంటే మనోళ్ళు ఉంటే మన దాకా కరెక్ట్గా వస్తే అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని మంచి తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. ఇప్పుడు మన ప్రభుత్వ సలహాదారులు అట్లనే ఎప్పుడైనా కానీ నాకు కూడా అంకుల్ దగ్గరికి వెళ్తే సలహాలు సూచనలు ఇస్తారు, ఇట్లా చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది అని చెప్పి సలహాలు ఇస్తారు. మరి ఎప్పుడు కూడా మీ చూపు ఇటు వైపు palakurthi నియోజకవర్గం వైపు ఉండాలని కోరుకుంటున్నామండి. ఇప్పుడు మన మంత్రులు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలు, మీ అభిమాన శాసనసభ్యులు yashaswini reddy గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు, వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కావ్య గారికి, జిల్లా పార్టీ అధ్యక్షురాలు డాక్టర్ ఉమా మురళీ నాయక్ గారికి, వేదిక మీద ఉన్న palakurthi నియోజకవర్గ ముఖ్య నాయకులు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
palakurthy నియోజకవర్గం మూడు జిల్లాల్లో ఉంది. palakurthy నియోజకవర్గం ఇటు మహబూబాబాద్ లోపల తొర్రూరుకు సంబంధించి కావచ్చు, ఇటు రాయపర్తి, పెదవంగర కూడా రెండు మండలాలు ఇటు సైడ్ వస్తే రాయపర్తి వరంగల్లోకి వెళ్తుంది, మిగతా పార్ట్ అంతా కూడా జనగాం జిల్లాలోకి అవుతుంది. అంటే ఈ నియోజకవర్గాన్ని గత ప్రభుత్వం ఎన్ని ముక్కలు చేసిందో, ఏంటంటే ఏదన్నా ఒక సిస్టమ్ ఉంటే ఒక జిల్లాకు సంబంధించి ఉండేది ఉంటే అందరూ ఒక ప్రాంతంలో ఉంటారు. జిల్లా ఇది ఒక ఉదాహరణ మాత్రమే. రాష్ట్రం మొత్తం కూడా ఇట్లా మొత్తం ముక్కలు ముక్కలుగా చేసే విధంగా చేసిన వాస్తవం మనందరం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ప్రధానంగా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం మీకు తెలిసి ఉంటుంటది. రాబోయే పదిహేను ఇరవై రోజులలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఈ తొర్రూరు పట్టణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని వాటిని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే తొర్రూరు పట్టణం రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది. వాస్తవంగా చూసేది ఉంటే రోడ్డు ఆ కొస నుంచి మొదలు పెడితే ఈ కొస వరకు ఒక ఐదు కిలోమీటర్ల పొడుగుతోటి తొర్రూరు పట్టణం ఉండేది. అయితే ఈ తొర్రూరు పట్టణాన్ని సమగ్రంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రోడ్డు ఉన్న అభివృద్ధితో పాటు చుట్టూ ఉన్న ప్రాంతాలు ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా ఒక సమగ్రంగా అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ రోజే దాదాపు పదిహేను కోట్ల రూపాయల ఇవాళ శంకుస్థాపనలు గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా చేసుకున్నాం. అదొకటే కాదు, రాబోయే రోజుల్లో కూడా తొర్రూరు పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పంటే ఈ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవలసిన అవసరం ఉన్నది. ఎమ్మెల్యే ఒకరు, ఎంపీ ఒకరు, ప్రభుత్వం ఒకరు, ఇవన్నీ ఉండేసి ప్రతిపక్ష పార్టీని ఇక్కడ ప్రాతినిధ్యం కలిగే విధంగా ఉండేది ఉంటే తొర్రూరు పట్టణం అభివృద్ధిలో కూడా వెనుకబడే అవకాశం ఉన్నది. ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ బలమైన ప్రాంతం ఇది. ఏదైతే ఉన్నదో తొర్రూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాదులు ఉన్నాయి. కాకపోతే కష్టపడి పనిచేయాల్సిన అవసరం కార్యకర్తల కలిసిమెలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉండొచ్చు, సమస్యలు ఒక చోటనే ఉంటాయి. కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని నియోజకవర్గాలలో, అన్ని రాజకీయ పార్టీలలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను మనం ఏ విధంగా పరిష్కరించుకొని కలిసిమెలిసి పనిచేయాలనేది ఒక ఆలోచనతో ఉండాలి తప్ప చిన్న చిన్న సమస్యలను భూతద్దంలో పెట్టుకొని పార్టీలోనే అంతర్గతంగా దూరంగా ఉండే గురించి ఏమైందంటే పార్టీ వీక్ అవుతుంది. ఇక్కడ చూసారు, ఒక రాక్షసుడు ఎమ్మెల్యేగా ఉండే మూడు టర్ములు ఇక్కడ ఉన్న పరిపాలన చూశారు. ఎవరు ఎదురు మాట్లాడినా కూడా కాలు కింద పెట్టి తొక్కాలనే ఒక అహంకారంతో ఇక్కడ మూడు మూడు టర్ములు పనిచేసిండు. మంత్రిగా పనిచేసినప్పుడు కానీ పేర్లు చెప్పుకుంటా పోతాడు, మాయ మాటలు చెప్పేస్తాడు, కడుపులో తలకాయ పెడతాడు, రకరకాలు చెప్తాడు, బయటికి దాకానే మొత్తం కాళ్ళ కాడికి నరికేసే ప్రయత్నం చేస్తాడు. మామూలు మనిషి కాదు నేను అనేది. ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రాలతోటి ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బతుకుతారంటే కూడా ఒకసారి మనం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో నాయకులుగా మనం వేదిక మీద ఉన్నాం కావచ్చు, పెద్ద పెద్దలకు టికెట్ ఇస్తే కోరిక మేరకు ఎవరు నేను చెప్తున్నా, మీరు అందరూ కాంగ్రెస్ పార్టీ ఆమె వెనుక ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఒక చెల్లెలాగా ఒక బిడ్డలాగా చూసుకుంటది. ఆమె ఉన్నది రాజకీయంలో ఆయన నలభై ఏళ్ళు ఎదుర్కొన్నాడు, దాకా మధ్య కింద మీద వదిలేసి ఏదో అయిపోయినా మళ్ళా మేము ఏదో దెబ్బ కొడదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. దయచేసి వాళ్ళ మాయలో కూడా ప్రజలకు పడకుండా మన కార్యకర్తలు ఎక్కడైనా ఒకరు ఇద్దరు పడే అవకాశం ఉంటే కూడా వాళ్ళకి అవకాశం కల్పించుకుంటా మనం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అర్థం చేసుకొని కార్యకర్తలు కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ఉన్నా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడిగా ఉన్నది. palakurthi నియోజకవర్గంలో కూడా తొర్రూరులో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. పదహారుకు పదహారు వాటిని మేము గెలిపిస్తామని దయచేసి వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా ప్రమాణ పూర్తిగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళా ఒక దుర్మార్గుని చేతుల్లోకి తొర్రూరు పట్టణాన్ని పోనీయకండి. తొర్రూరు పట్టణాన్ని గెలిపించుకుంటానికి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉండేదంటే నూటికి నూరు శాతం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇప్పటి నుంచి మీ ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్పింది, అందరూ నిజంగా చెప్తున్నా, నేను గర్వపడితే ఎమ్మెల్యే విషయంలో కూడా అందరినీ కళ్ళు చేతులుంటే ఎవ్వరు అనకుండా అందరూ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటా అంటారు. దయచేసి ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు వ్యవహారం ఉండేదంటే పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకురండి. ఏదంటే మీ జిల్లా వాస్తవమే అభివృద్ధి పరంగా నేను చెప్తున్నా, మహబూబాబాద్ ఏదైతే కలిసి ఒకసారి చూడడానికి అవకాశం అందరూ ఎగరేసుకొని రాబోయే మూడు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి స్థాయి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారం.
ఇంకొకటి తప్పకుండా మనం ఇక్కడ కొత్తూరులో ఎగరబోయేది మన కాంగ్రెస్ జెండానే. ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరేస్తున్నాం. పదహారు కౌన్సిలర్లు కూడా గెలుచుకుంటాం. ఒక కార్యకర్తలకి ఇంకా లీడర్లకు చెప్పేది ఏంటంటే మనకి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఇంకా రాబోయే రోజులలో ప్రభుత్వం మనది కాబట్టి ఎన్నో పోస్టులు ఉంటాయి. మీ అందరికీ ఒకరికొకరు బలం కావాలని కోరుకుంటున్నాం. అందరూ ఒక్క మాట ఉండి యూనిటీ తోటి ప్రతి లీడరు కార్యకర్త ఈ మూడు వారాలు కేవలం అందరూ ఒకటే దగ్గర కనిపించాలి. అంటే కనిపించడం కాదు, మనస్ఫూర్తిగా అందరూ కూడా ఒక్కటే చూడాలి, నిల్చున్నారని కాదు. అక్కడ మన కాంగ్రెస్ జెండా ఎగురుతుందా లేదా అన్నది ఒకటే మనకు కనిపించాలి. అక్కడ కాంగ్రెస్ జెండా ఎగరేయాలన్నది ఒకటే మన లక్ష్యం. దానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. అన్ని కూడా క్లియర్ గా అన్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. మీరందరూ మనస్ఫూర్తిగా పనిచేయాలి. మీతో పాటు నేను కూడా మీలాగానే పనిచేస్తా ఈ నెల రోజులు అని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తున్నా. మరి గౌరవ మంత్రివర్యులు శ్రీనన్న మాట్లాడతారు. అన్న ఎప్పుడు కూడా ఎక్కడ ఏ పని మీద వెళ్ళినా కానీ వెంటనే ఇమీడియట్ గా దానికి ఒక సొల్యూషన్ కూడా ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా.
అభిమాన నాయకురాలు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఇటుపక్క కూడా అతిరథ మహారథులు అందరూ.
కేంద్రంలో మీ కృషితో.